JMJ Divyavani YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. 2024 నవంబర్ నెల చివరి రోజున మనము ప్రవేశించాము. నేడు పునీత అంద్రియ గారి మహోత్సవాన్ని మన తల్లి శ్రీసభ జరుపుకుంటూ ఉంది. ఈ అపోస్తలుల గూర్చి కొద్దిగా తెలుసుకోవడం మన యొక్క విధి. కాబట్టి భగవంతునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ పునీతుని యొక్క సారాంశాన్ని కొంచెం తెలుసుకొని భగవంతుని బాటలో, సేవలో, మార్గంలో నడవటానికి పయనిద్దాం. మన మార్గచూపరి అయినటువంటి ప్రభువుని ప్రార్థించుకుందాం. పునీత అంద్రియ గారు గూర్చి తెలుసుకోవాలంటే 7 ముఖ్యమైన సంఘటనలు బైబిల్ ద్వారా మనం తెలుసుకుందాం ఈరోజు. మొట్టమొదటిది, పునీత అంద్రియ గారు తొలి అపోస్తలులు, మత్స్యకారుడు, వేద సాక్షి, మత్స్యకారుల పాలక పునీతులు, రష్యా, స్కాట్లాండ్ పాలక పునీతులు కూడా. రెండవది, అపోస్తలుడైన పునీత అంద్రియ సీమోను పేతురు యొక్క సోదరుడు అని 4 సువార్తలలో కూడా పేర్కొనబడింది. వీరి జన్మస్థలం బెత్సైదా. వీరు చేపలు పట్టి జీవించేవారు. మూడవది, బైబిల్లో అంద్రియా గారి గురించి ప్రత్యేకంగా యేసు ప్రభువు ద్వారా ఎలా జీవించారు, ఎలా ఉన్నారు అనే సంఘటన గురించి తెలియజేశారు. నాలుగవది, అంద్రియా మొదట బప్తిస్మ యోహాను శిష్యుడు, తర్వాత యేసును మెస్సయాను కనుగొని తన అన్న అయినటువంటి సీమోను పేతురు గారిని కూడా తీసుకొని వచ్చి మేము మెస్సయాని కనుగొన్నాము అని చెప్పడం జరిగింది. ఐదవది, యేసుక్రీస్తు 5000 మందికి ఆహారం పంచినప్పుడు అందరూ నమ్మలేకపోయారు. ఇతర అపోస్తులు ఇంతమందికి మనం ఆహారం ఇవ్వటం అసాధ్యం అన్నారు. కానీ పునీత అంద్రియా మాత్రం విశ్వాసముతో, నమ్మకంతో జనం గుంపులోకి వెళ్ళి ఒక బాలుని వద్ద ఉన్న 5 రొట్టెలను 2 చేపలను తెచ్చి ప్రభువుకు ఇచ్చారు. అప్పుడు క్రీస్తు ప్రభువు వాటిని వృద్ధి చేసి ప్రజలకు సంతృప్తిగా పంచారు. అందరూ కూడా తృప్తిగా భుజించడం జరిగింది. ఆరవది, గ్రీకులు ఫిలిప్పు దగ్గరికి వచ్చి యేసు ప్రభువును కలవాలని అన్నప్పుడు పునీత అంద్రియా గారు చొరవ చూపి వారిని క్రీస్తు దగ్గరికి తీసుకొని వచ్చి రక్షణ యూదులకే కాదు అన్యులకు కూడా అని చాటి చెప్పడం మనం చూస్తూనే ఉన్నాం. చివరిది ఏడవ పాయింట్, అంద్రియా గారు క్రీస్తులో లోకాంత్యం గూర్చి అడిగినట్లు మరియు అపోస్తులు మేడగదిలో మరియమాతతో కలిసి ప్రార్థన చేశారని మనకు బైబిల్ చెబుతూ ఉంది.
ఈ విధంగా పునీత అంద్రియా గారు ప్రభువుని గురించి తెలుసుకొని సేవ చేసి, వివాహం చేసుకోకుండా క్రీస్తు కొరకు జీవించి సాక్షిగా నిలిచి ఆసియా మైనర్ ప్రాంతంలో సువార్తను బోధించి నీరో చక్రవర్తి కాలంలో ఎక్స్ ఆకారంలో వీరు సిలువ వేయబడ్డారు. వేద సాక్షి మరణం పొందారు. ఇప్పుడు మనం చూసిన 7 సంఘటనల గురించి ఒకసారి ధ్యానిస్తే అందులో నీతి, పునీత అంద్రియా గారు మొట్టమొదట క్రీస్తు ప్రభువును వెదకటం, కనుగొనటం, తన సోదరుడు అయిన సీమోను పేతురును తీసుకొని రావటం జరిగింది. అదేవిధంగా 5 రొట్టెలు 2 చేపల గూర్చి అందరూ కూడా అవిశ్వాసంతో ఉంటే పునీత అంద్రియా గారు విశ్వాసంతో నమ్మకంతో ప్రభు చెంతకు చేరి దానిని నమ్మటం కూడా మనం గ్రహించాం. గ్రీకులు ఫిలిప్పు దగ్గరికి వచ్చి యేసుక్రీస్తుని కలవాలి అన్నప్పుడు రక్షణ యూదులకే కాదు అన్యులకు కూడా అని చాటి చెప్పి క్రీస్తు ప్రభువు దగ్గరికి పునీత అంద్రియా గారు ఇతరులను తన వద్దకు తీసుకొని వచ్చి రక్షణ గూర్చి, క్రీస్తు ప్రభువు యొక్క గొప్పతనాన్ని గూర్చి తెలియచేయడం జరిగింది. అదేవిధంగా ఎక్స్ ఆకారంలో నేను క్రీస్తుకి సాటి కాను అని ఎక్స్ ఆకారంలో సిలువ వేయబడ్డారు. ఈ పునీతుడు చాలా గొప్ప వ్యక్తి. పునీత అంద్రియా గారు తన జీవితాన్ని భగవంతునికి అర్పించి భగవంతుని సేవలో నిమగ్నమై ఎప్పుడూ ఎల్లప్పుడూ కూడా ఆయన బాటలో నడుస్తూ జీవితాన్ని అర్పిస్తూ సేవ చేస్తూ ఇతరులను కూడా ప్రభు వైపు మరల్చిన ఒకే ఒక వ్యక్తి, వేద సాక్షి మరణం పొందిన వ్యక్తి పునీత అంద్రియా గారు. వెదగటం, కనుగొనటం, విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థించడం, ఇతరులను క్రీస్తు వైపుకు మరల్చడం, తిరిగి జీవితం అంటే ఏమిటి, క్రీస్తు ప్రభు ఎవరు అని చెప్పి తన సొంత మాటలలో ఇతరులకు చాటి చెప్పి సోదరునితో సహా క్రీస్తు ప్రభు చెంతకు చేర్చిన వ్యక్తి పునీత అంద్రియా గారు. నేడు ఈ పండుగను కొనియాడుతున్న మనమందరము కూడా విశ్వాసముతో నమ్మకంతో ప్రభువుని వెదుకుతూ కనుగొంటూ ఈ చివరి రోజున గట్టి నమ్మకంతో, పూర్ణ విశ్వాసముతో ప్రార్థించుకొని రాబోవు యేసు ప్రభువు ఆ చిన్నారి బాలయేసు చిన్నారి చేతులతో మనందరినీ కూడా ఆశీర్వదించాలని, దీవించాలని, ఎప్పుడూ ఎల్లప్పుడూ మనతో ఉండాలని, మనం ఆయన గురించి ఇతరులకు చాటి చెప్పాలని గట్టి నమ్మకంతో, విశ్వాసముతో ఎవరైతే నమ్మలేక ఉన్నారో ప్రభువు గూర్చి వారిని కూడా ప్రభువు చెంతకు మరలుస్తూ వారి కోసం ప్రార్థించుదాం. మనందరం కూడా ఒకరి కోసం ఒకరు ప్రార్థించుకుందాం. ప్రభు బాట మన వేటగా ప్రకటిస్తూ, జీవిస్తూ, ప్రార్థిస్తూ, నడిపిస్తూ ప్రభు చెంతకు చేరుదాం. ఆమేన్.